నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Sasanavataranaya పుస్తకంలో కొన్ని విషయాలు మనం చెప్పుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా భిక్షు జీవితంలో జీవించాలి అనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగకరమైన పుస్తకం. అలాగే కొన్ని కొత్త విషయాలు కూడా గృహస్థులకి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అసలు భిక్షు లైఫ్ అంటే ఏంటి, వాళ్ళ ఏం నేర్చుకుంటారు, ఇంకా ఎటువంటి వినయాన్ని వాళ్ళు పాటిస్తారు, వాళ్ళు ఎలా జీవిస్తారు అన్నది కూడా గృహస్థులు కూడా తెలుసుకుంటే ఈ బుద్ధ శాసనం అన్నది ఎక్కువ కాలం నిలిచి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బుద్ధుడు ఎప్పుడు కూడా గృహస్థులు భిక్షువులు ఒకరినొకరును అంటే ఒకరి మీద ఒకరు ఆధారపడి ఈ బుద్ధ శాసనాన్ని ముందుకు తీసుకెళ్లాలని భగవానుడు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అందుకే భిక్షువు కంపల్సరీ భిక్ష కోసం గృహస్థుడి మీద ఆధారపడి ఉండాలి అనేది అది పెట్టారు, ఆ నియమం అనేది. లేకపోతే భిక్షువులే పంట పండించుకొని వాటిని వండుకొని చేసుకునేటట్లయితే గృహస్థులు ధర్మం వినడానికి అవకాశం దొరకదు. సో వాళ్ళు పుణ్యం చేసుకోవడానికి అవకాశం దొరకదు. అందుకోసమనే భిక్షువు భిక్షాటన మీదే ఆధారపడి జీవించాలి, ఇంకొకరి మీద ఆధారపడి జీవించాలి. అదేవిధంగా గృహస్థుడు ఆ భిక్షువుకు కావాల్సిన ఆవశ్యకాలను అందిస్తూ తన పుణ్యాన్ని చేసుకుంటూ దాంతోపాటు ఈ ధర్మాన్ని ఆచరించడానికి ఆ భిక్షువు దగ్గర నుంచి ధర్మాన్ని నేర్చుకోవాలి. ఇలా ఒకరి మీద ఒకరు ఆధారపడి ఈ బుద్ధ శాసనాన్ని ఇంకా దీర్ఘకాలం వరకు తీసుకెళ్ళగలుగుతారు. అయితే శ్రామణీరు అయ్యేది ఎలాగా అనేది ఇంతకుముందు చెప్పుకున్నాము. దాని తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆవశ్యకాలను ఏ విధంగా ఉపయోగించాలి, స్వీకరించడం కూడా ఏ విధంగా స్వీకరించాలి అన్నది ఈరోజు చెప్పుకుందాం. అంటే జీవనం జీవించడానికి, అంటే జీవనం కొనసాగించడానికి ఆవశ్యకాల అవసరం ఎంతైనా ఉంటుంది. అది గృహస్థుడైనా లేకుంటే భిక్షువైనా కానీ ఈ శరీరాన్ని నిలపడానికి కొన్ని అవసరాలు అనేది ఉంటుంది. ఈవెన్ బుద్ధుడికి కూడా కొన్ని అవసరాలు ఉంటాయి. శారీరక అవసరాలు అర్హంతుడికి కూడా అవసరం అవుతాయి. లైక్ ఆహారం, చీవరాలు, నివాస స్థలం, మెడిసిన్, ఇవి నాలుగు ఎవరికైనా కానీ అవసరం పడతాయి. అయితే వ్యాపారం, వ్యవసాయం మొదలైన ఆజీవికల ద్వారా అంటే వృత్తుల ద్వారా భిక్షువులు సంపాదించుకోవడం అంగీకరింపబడలేదు. ఆ విధంగా జీవించడం భిక్షువులకి సరైన ఆజీవిక కాదు. ప్రవజ్య తీసుకున్న తర్వాత ఉపాసకులచే సమకూర్చబడిన 4 విధాల ఆవశ్యకాలతో భిక్షువు జీవనం కొనసాగించాలి. ఈ భిక్షువులు శీల సంపన్నులు, సద్గుణ సంపన్నులు. వీరు దానం పొందడానికి యోగ్యులు అని భావిస్తూ గృహస్థులు తాము ఎంతో కష్టపడి చెమటోడ్చి సంపాదించుకున్న దాన్ని తమ బిడ్డలకు కూడా ఇవ్వకుండా, తాము దాచుకోకుండా భిక్షువులకి దానమిస్తూ ఉంటారు. అని కొన్ని సందర్భాలలో వాళ్ళ దగ్గర లేకున్నా కానీ, పిల్లలకి పెట్టడానికి లేకున్నా కానీ వాళ్ళు ఈ భిక్షువుకి దానం ఇవ్వడం వల్ల నా భవిష్యత్తు ఇంకా సుఖమయంగా మారచ్చు, లేకపోతే రానున్న జన్మల్లో కూడా నాకు ఈ పుణ్యఫలం లభిస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు దానమిస్తూ ఉంటారు. ఒక్కోసారి వారు తమకు తినడానికి కూడా ఉంచుకోకుండా ఆకలితో ఉండి అది కూడా దానం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి తాము ఏదో ఒకటి తిని భిక్షువులకి మంచి రుచికరమైన శ్రేష్టమైన ఆహారం దానం చేస్తూ ఉంటారు. ఒకవేళ భిక్షువు ఆ దానాన్ని స్వీకరించేటప్పుడు అహంతో, ఆనందంతో, ఆశాపాశాలతో, మోహంతో, తృష్ణతో స్వీకరిస్తూ దాన్ని గనక భోగిస్తే, అంటే తింటే గనక అది చాలా విచారించవలసిన ముఖ్య విషయం అవుతుంది. ఇది ముఖ్యంగా ఎవరైతే దానాన్ని స్వీకరిస్తున్నారో వాళ్ళు గ్రహించాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే ఒక గృహస్థుడు ఎన్నో కష్టాలు పడి తాను సంపాదించవలసి ఉంటుంది, కుటుంబాన్ని పోషించాలి. సో అందుకోసం ఎంతో శ్రమించవలసి ఉంటుంది. దీంట్లో 4 రకాలుగా ఆహారాన్ని ఉపయోగించడం లేకపోతే ఆవశ్యకాలను ఉపయోగించడం చెప్పబడింది. తేయ పరిభోగియ అని, ఇంకా జ్ఞాన పరిభోగియ, ఇంకా దాయజ్య పరిభోగియ, సామి పరిభోగియ అని 4 విధాల జీవన ఆవశ్యకాలను స్వీకరించడం తెలుపబడింది. భిక్షువులు ఇంకా శ్రామణేరులు శాసనంలో 4 విధాల ఆవశ్యకాలను స్వీకరించవచ్చు. ఎందుకంటే వాటిని బుద్ధుడు అంగీకరించాడు కనుక. ఒకవేళ బుద్ధుడు అంగీకరించకపోయి ఉన్నట్లయితే ఈ ఆవశ్యకాలు అందుబాటులో ఉండేవి కావు. కనుక 4 ఆవశ్యకాలు బుద్ధునికి చెందినవి. అంటే ఆయన బుద్ధ శాసనం వల్లే ఈ తరంలో భిక్షువులు ఇవన్నీ పొందగలుగుతున్నారు. బుద్ధుడే లేకపోతే ఆయన శిష్యులు లేరు. ఆయన ఏదైతే ధర్మాన్ని బోధించారో గృహస్థులకి ఆ శ్రద్ధ కలిగేది కాదు. సో వీటన్నిటికి కారణం బుద్ధుడే అని చెప్పవచ్చు. ఆయన ఇంత చేశారు కాబట్టి ఇప్పటికీ ఈ జీవించే భిక్షువులు కూడా ఇవి అందుతూ వస్తున్నాయి. అందుకని ఈ 4 ఆవశ్యకాలు బుద్ధునికి చెందినవి. బుద్ధుడు వాటిని శీల సంపన్నులైన భిక్షువులకు అంగీకరించాడు. కనుక అవి శీలం లేని భిక్షువులకు చెందవు. ఈ భిక్షువులు శీల సంపన్నులనే ఉద్దేశంతోనే ఉపాసకులు, గృహస్థులు వాటిని దానం చేస్తున్నారు. కనుక ఈ ఆవశ్యకాలు అశ్లీల భిక్షువులకు చెందవు. ఒకవేళ భిక్షువు అంటే అశ్లీల భిక్షువు వాటిని పొందితే తమకు చెందని వాటిని దొంగతనంగా పొంది అనుభవించినట్లే. కనుక అది కూడా శీలం తప్పినట్లే. కనుక అలా ఆవశ్యకాలను పొందడాన్ని తెయ్య పరిభోగియ అంటారు. అంటే ఈ విధంగా ఉపయోగించుకునే అశ్లీల భిక్షువు ఎవరైతే ఆ ఆవశ్యకాలను ఉపయోగించుకుంటాడో అతడు తెయ్య పరిభోగియ అని చెప్పవచ్చు. 4 ఆవశ్యకాలు ఏంటి? వాళ్ళు వేసుకునే దుస్తులు అంటే వాటిని చీవరాలు అంటారు. ఇంకా పిండపాతం అంటే భిక్ష, ఆహారం. మూడవది వాళ్ళు ఉండడానికి ఉపయోగించే నివాస స్థలాలు, కుటీరాలు అని కూడా చెప్పవచ్చు. ఇంకా వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఉపయోగించే మెడిసిన్. ఈ 4 ఆవశ్యకాలు గృహస్థుల నుండి పొందడానికి అనుమతిస్తున్నాను అని భగవానుడు చెప్తాడు. వీటిని కూడా శీలవంతులైన భిక్షువులు పొందినట్లయితే అది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ అశ్లీల భిక్షువు కనుక వాటిని అనుభవించినట్లయితే కనుక దాన్ని తేయ పరిభోగ్య అంటారు. ఇంకా శీల సద్గుణ సంపన్నులైన భిక్షువులు 4 ఆవశ్యకాలను మనసులో భావితం చేసుకున్న తర్వాతే ఉపయోగించాలి. అంటే ప్రత్యవేక్షణ చేసుకున్న తర్వాతే ఉపయోగించాలి. మానవులు అనుభవించే ఆహార పానీయాలు, దుస్తులు మొదలైనవి ఆశను రేపుతాయి, తృష్ణను పెంపొందింపజేస్తాయి, అహాన్ని, ఈర్ష్యను రగిలిస్తాయి. ఈ దుస్తులు అందంగా, మెత్తగా, మంచిగా ఉన్నాయి. ఈ ఆహారం రుచిగా, ఆరోగ్యకరంగా, మంచిగా ఉంది. మంచి ఇల్లు, మంచి పడక, ఇన్ని దొరకడం వల్ల నేనెంతో అదృష్టవంతుణ్ణి అనే ఆలోచన అహాన్ని వృద్ధి చేస్తుంది. నేనెంతో అదృష్టవంతుణ్ణి, నేనెంతో మంచివాడిని కనుకనే నాకు మంచి దుస్తులు దొరికాయి, మంచి భోజనం దొరికింది, మంచి సదుపాయాలున్న ఆశ్రమం దొరికింది.
అంటే నివాస స్థలాలు అని భావిస్తూ మరొకరు ఇలాంటి వాటిని వినియోగించుకోవడం ఇష్టపడరు. ఈ భావన ఈర్ష, అహం పెంపొందడానికి కారణమవుతుంది. వేరొకరు ఇంకా మంచి ఆవశ్యకాలను పొందడం కోపాన్ని కలిగించి హాని జరుగుతుంది. ఇంకా చౌక రకం దుస్తులు, తక్కువ రకం భోజనం దొరికినప్పుడు ద్వేషం కలుగుతుంది. భిక్షువులు ఈ ఆవశ్యకాలను దోషాలను అంటే దోషాలు, ద్వేషాలు తలెత్తకుండా స్వీకరించినప్పుడే ఉపాసకులకు, దాతలకు గొప్ప మేలు జరుగుతుంది. ఆవశ్యకాలపై రాగ, దోష భావన ఇంకా ద్వేష భావన కలగకుండా స్వీకరించే సమయంలో ఇంకా వినియోగించే సమయంలో మనసులో ఈ విధంగా ప్రత్యవేక్షణ చేసుకోవాలి. వాటిని ఆశతో వినియోగించుకుంటే ఇచ్చిన వారి పారమితలు పెరగవు, వారికి మేలు జరగదు. ఇచ్చే ఆవశ్యకాలు ఉపాసకుల మేలు కోసం కాకుండా స్వీకరించడం, ఉపయోగించడం వారి నుండి అప్పు తీసుకోవడమే అవుతుంది, రుణం అవుతుంది. ఆ రుణం తీర్చడానికి మళ్ళీ జన్మించవలసి ఉంటుంది. 4 ఆవశ్యకాలు ప్రత్యవేక్షణ చేసుకోకుండా వినియోగించడం జ్ఞాన పరిభోగ అవుతుంది. జ్ఞాన పరిభోగను తప్పించడానికి సద్గుణ శీలవంతులైనంత మాత్రాన సరిపోదు. వారు ఆవశ్యకాలను ఉపయోగించే సమయంలో పర్యవలోకనం చేసుకోవాలి, అంటే ప్రత్యవేక్షణ చేసుకోవాలి. ఆవశ్యకాలు పర్యవలోకనం అంటే చేసుకోకుండా, ప్రత్యవేక్షణ చేసుకోకుండా ఉపయోగించడం చిన్న చితక తప్పేం కాదు. కొత్తగా వచ్చి ఇంకా అలవాటు పడని భిక్షువులు ఆత్రంగా ఆశతో ఆహారాన్ని తినడం చూసిన బుద్ధుడు పర్యవలోకనం చేసుకుంటూ ఆహారాన్ని భుజించడం కోసం ఒక నియమాన్ని తక్షణమే ప్రకటించాడు. ప్రాణులు ప్రతిరోజు ఆహారం తీసుకుంటారు. మరి ఇలాంటి గంభీరమైన నియమాన్ని నెలకొల్పడం సరైంది కాదేమో అని అనుకుంటారు. కానీ సంయుక్త నికాయ అట్టకథల్లో ఇలా చెప్పబడింది. బుద్ధుడు పుత్త మాంస ఉపమాన సుత్తం బోధించి భిక్షువులకి 4 ఆవశ్యకాలు వినియోగించడంలో పర్యవలోకనం అంటే చేసుకోవడం, ప్రతివేక్షణ చేసుకోవడం అర్థం అవ్వడం కోసమే అని ఇక్కడ చూడొచ్చు. అంటే ఈ పుత్రమాంస ఉపమాన సుత్తాల్లో ఏం చెప్తారంటే, ఇద్దరు తల్లి, తండ్రి, ఇంకా ఒక చిన్న పిల్లవాడు, వీళ్ళు ముగ్గురు ఒక చోటి నుంచి ఇంకొక చోటికి వెళ్తున్నారు. సగం దూరం వెళ్ళిపోగానే వాళ్ళకి అక్కడ ఎడారి ఎదురవుతుంది. ఆ ఎడారిలో కొంత దూరం వెళ్తారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆహారం, నీళ్లు అన్నీ అయిపోతాయి. ఎడారిలో ఎటువంటి ఆహారం దొరకదు, నీళ్లు దొరకడం కష్టమే. అయితే వాళ్ళు బాగా శక్తి కోల్పోయి నీరసించిపోయి ఉంటారు. ఇంకా ఒక్క అడుగు కూడా వేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది.
అయితే ఇటు వెనక్కి వెళ్ళలేరు, అలాగని ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న శక్తి కోల్పోయారు కనుక. వేరే దారి లేక తండ్రి ఏం చేస్తాడంటే భార్యకి చెప్తాడు. అంటే భర్త భార్యకి చెప్తాడు ఏమనంటే, మీరు ఒక పని చేయండి, ఇక్కడే ఉంటే ముగ్గురం చనిపోతాము, మీరు నన్ను తినేసి, అంటే నన్ను చంపి తినేసి కొంత మాంసాన్ని తినేసి కొంత మీరు తీసుకొని ఈ ఎడారిని ఎలాగైనా దాటి వెళ్ళి బ్రతకండి మీరిద్దరైనా అని తండ్రి ఆ భార్యకు ఇంకా బిడ్డకు చెప్తాడు. భార్య ఏం చెప్తుందంటే, సమాజంలో భర్త లేకుండా జీవించడం కష్టము, ఒక పని చేయండి, మీరు నన్ను చంపి తినేసి నా బిడ్డను తీసుకొని మీరు ఈ ఎడారిని దాటి జీవించండి అని భార్య చెప్తుంది. భర్త అంటాడు, చిన్న బిడ్డ తల్లి లేకుండా ఎలా వాడిని పోషించడం, ఆలనా పాలన చూడటం అది చాలా కష్టం అవుతుంది, బిడ్డను పెంచడం. ఇద్దరు ఆలోచించుకుంటారు కాసేపు, ఇక్కడే ఉంటే ముగ్గురం చనిపోతాము, ఎలాగైనా ఈ ఎడారిని దాటితేనే బ్రతకగలుగుతాం. ఇద్దరు ఒక నిర్ణయానికి వస్తారు. ఈ చిన్న బిడ్డని చంపేసి ఆ బిడ్డ మాంసాన్ని ఆహారంగా తీసుకొని ఈ ఎడారిని దాటి వెళ్ళిపోదాం అనుకుంటారు. ఎందుకంటే భవిష్యత్తులో కావాలంటే పిల్లల్ని కనవచ్చు అని. సో కానీ ఎవరైనా తమ బిడ్డను చంపుకుంటారా? చంపుకోవడానికి మనసు రాలేదు వాళ్ళిద్దరికీ. కాసేపటికి ఆ ఎండ తీవ్రత వలన ఆ బిడ్డ దప్పికకి ఆకలికి ఏడ్చి ఏడ్చి చనిపోతాడు. అయితే ఆ తల్లిదండ్రులు, ఆ భార్యాభర్తలు ఏం చేశారంటే, ఆ బిడ్డ చనిపోయిన తర్వాత ఆ బిడ్డ శరీరం నుండి కొంత మంచి మాంసాన్ని, ఏదైతే తినదగిన మాంసాన్ని తిని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంటే ఆ ఎడారిని దాటుతారు. అయితే బుద్ధుడు ఇక్కడే చెప్తాడు ఏమనంటే, ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఆ పుత్ర మాంసాన్ని తినేటప్పుడు ఇది రుచిగా ఉంది, ఇది నాకు గొప్ప సౌందర్యాన్ని తీసుకువస్తుంది, గొప్ప బలాన్ని తీసుకొస్తుంది, ఇంకా మనసులో మదాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది, కోరికలు తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోటి ఆ ఆహారాన్ని తీసుకుంటారా అని భిక్షువులను అడుగుతారు. లేదు బంతే, అలా వాళ్ళు తీసుకోరు అని చెప్తాడు. సో వాళ్ళు కేవలం ఆ ఎడారిని దాటడానికి మాత్రమే ఆ పుత్ర మాంసాన్ని తిన్నట్టుగా మీరు కూడా ఈ ఆహారాన్ని తీసుకునేటప్పుడు కేవలం ఈ బుద్ధ శాసనంలో అంటే ఈ నిబ్బానాన్ని పొందడానికి శరీరానికి ఎంత అవసరమో శరీరం నిలబడడానికి కేవలం ఆ ఉద్దేశంతో ఆహారాన్ని స్వీకరించాలి. అంతేగాని ఇది మంచి ఆహారం, ఇది చెడ్డ ఆహారం అనేది, ఇది నాకు బాగుంటుంది, ఇది బాగోదు అనేది, లేకపోతే ఇది గొప్ప ఆహారం, నాకు మంచి గొప్ప ఆహారం దొరికింది అనేది అహాన్ని పెంచుతుంది. అది మళ్ళీ అంటే బుద్ధుడు చెప్తాడు, మార్గఫలాలు పొందకుండా ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో ప్రత్యవేక్షణ చేసుకోకుండా, వాళ్ళు ఎవరి దగ్గర అయితే ఆహారాన్ని గ్రహించారో వాళ్ళకి రుణపడిపోయినట్లే అనమాట, అంటే అప్పు ఉన్నట్లే. అందుకని తప్పకుండా ప్రత్యవేక్షణ చేసుకుంటూ ఆహారాన్ని తీసుకోవాలి. ఇది ముఖ్యంగా కొత్తగా చేరిన శ్రామణేరులకి తెలుసుకోవాల్సిన విషయం. ఎవరైనా కానీ ఈ ప్రత్యవేక్షణ చేసుకుంటూ ఆహారం తీసుకుంటే ఆ ఆహారం పట్ల ఉన్న మోహం పోతుంది, ఆసక్తి పోతుంది. లేకపోతే ఆ ఆహారం పట్ల ఉన్న ఆసక్తి కూడా గొప్ప అడ్డంకి కింద మారిపోతుంది ఈ మార్గంలో. సో అందుకోసం ఇలా చెప్తాడు. ఇంకా ధమ్మదాయాద సుత్తాలో కూడా ఎలా ఉపయోగించాలి, వాటిని స్వీకరించడానికి ఎవరు అర్హులు అనేది ఆ సుత్తాలో చెప్పడం జరిగింది. ఈ ధమ్మదాయాద సుత్త మనం మధ్యమ నికాయ అనే ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు లభిస్తుంది. ఎవరైనా వినాలి అనుకుంటే అక్కడి నుంచి వినొచ్చు. ఇంకా శ్రోతాపన్నులు, సకదాగాములు, అనాగాములు, అర్హంతులు, వీరిని సెక్క అంటారు. వీరు నాలుగు ఆవశ్యకాలను ఉపయోగించడాన్ని దాయజ్య పరిభోగ అంటారు. వీరు తథాగతుని కుమారులు, పుత్రులు, వారసులు. వీరికి తండ్రి సంపద మీద పూర్తి హక్కు ఉంటుంది. శాసనంలో స్వీకరించబడిన వస్తువులు తథాగతునివి, అంటే బుద్ధునివి. ఈ శ్రోతాపన్నులు కానీ, సకదాగాములు కానీ, అనాగాములు కానీ, అర్హంతులు కానీ ఆ స్థితికి పొందిన వాళ్ళు నాలుగు ఆవశ్యకాలను వారి ఇష్టానుసారం ఉపయోగించుకోవచ్చు. ఇంకా అర్హంతులు ఈ నాలుగు ఆవశ్యకాలను వినియోగించడాన్ని సామి పరిభోగ అంటారు. ఆశామోహాలతో కల బంధనాలను పూర్తిగా తెంచుకున్న వారు అర్హంతులు కనుక వారు వారసులు. అర్హంతులు అన్ని దోషాలను తొలగించుకున్న నిర్మలులు కనుక వారు వినియోగించుకునే ఆవశ్యకాలకు సంబంధించిన ప్రతి దానం సర్వదా దాతలకు గొప్ప పారమిత ఫలంగా మారుతుంది. కనుక వారు బుద్ధ శాసనంలో స్వీకరించబడ్డ ఆవశ్యకాలకు స్వాములు, యజమానులు అని చెప్పవచ్చు.
ఈ 4 పరిభోగాల్లో దాయజ్య పరిభోగ, సామ్య పరిభోగ ఈ రెండు సరైన వినియోగాలు, జ్ఞాన పరిభోగ, తేయ పరిభోగ ఈ రెండు దోషపూరితమైన వినియోగాలు. సద్గుణ శీల సంపన్నులు అంటే శీల సంపన్నులైన భిక్షువులు ప్రత్యవేక్షణ చేసుకుంటూ ఆవశ్యకాలను వినియోగించుకోవడం జ్ఞాన పరిభోగ కాదు, కనుక అజ్ఞాన పరిభోగ అవుతుంది. అంటే రుణం లేకుండా వినియోగించుకోవడం అని అర్థం. ఇది దాయజ్య పరిభోగాలో కూడా చేర్చబడుతుంది. అంటే ప్రత్యవేక్షణ చేసుకుంటూ ఆహారాన్ని స్వీకరించాలి. ఒకవేళ అలా చేయకపోతే గనక వాళ్ళు ఎవరైతే దాతల దగ్గర స్వీకరించాలో వాళ్ళకి రుణపడి ఉన్నట్లే. కనీసం తినేటప్పుడు చేసుకోలేకపోయినా రోజులో ఎప్పుడైనా ఒకసారైనా ఈ ప్రత్యవేక్షణ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రత్యవేక్షణ ఎలా చేసుకోవాలన్నది మనం రేపు చెప్పుకుందాం.